ప్రపంచానికి ఆత్మకు అనాత్మకు మధ్య తేడా తెలియదు. కృష్ణుడు బ్రహ్మచారి కాదు, మహాగృహస్థు. 16,008 మంది భార్యలు ఉన్నారు. కృష్ణ అష్టోత్తరంలో మనం మంత్రం చదువుతాం, షోడశ శస్త్రీ సహస్రేశాయ నమః. అటువంటి కృష్ణుడు ఏమన్నాడు? నేను నిత్య బ్రహ్మచారిని అయితే గనక ఈ నది నాకు దారి ఇస్తుంది. నిజంగానే నది దారిస్తుంది. ఇది మనం ఎలా అర్థం చేసుకోవాలి? కృష్ణుడు అహంకార దృష్టితో ఆ మాట అనలేదు. ఎలా అన్నాడు? ఆత్మ దృష్టితో అన్నాడు. ఆత్మకు భార్యాపిల్లలు ఉండరు. నిత్య బ్రహ్మచారిణే నమః. అహంకార నేనుకు ఆత్మ నేనుకు మధ్య ఆ వ్యత్యాసం జ్ఞానికి మాత్రమే తెలుసు. అందుకే జ్ఞాని వ్యవహారం చేస్తాడు, కానీ నేను అకర్త అంటాడు. చూస్తాడు, నేను చూడను అంటాడు. వింటాడు, నేను వినను అంటాడు. భర్తగా ఉంటాడు, నేను భర్తను కాదు అంటాడు. ఒక జ్ఞానిని జ్ఞానులు మాత్రమే అర్థం చేసుకోగలరు. అందుకే అష్టావక్ర మహర్షి అంటున్నారు, అహంకార దృష్టితో చూస్తే బాధ్యతలుంటాయి. అహంకారానికి ఒక వ్యక్తిత్వం ఉంటుంది, ఒక దేహం ఉంటుంది. అంటే అది ఎవరికో కూతురు లేకపోతే కొడుకు అయి ఉండాలి, భార్య లేక భర్త అయి ఉండాలి. పాత్రలు ఉంటాయి, పాత్రను బట్టి బాధ్యతలు ఉంటాయి. కర్తవ్యం అంటారు. వైదిక సాంప్రదాయంలో మనం కర్తవ్యం నిర్వహించాలి. ఆడవారి హక్కులు, పిల్లల హక్కులు, వృద్ధుల హక్కులు. నవీన ఆధునిక సమాజంలో ఈ మాటలు తరచూ మనం వింటుంటాం. కర్తవ్యం సరిగా నిర్వహిస్తే, మన శాస్త్రం ఏం చెబుతుందంటే, కర్తవ్యం సరిగా నిర్వహిస్తే కర్తవ్యంలోనే హక్కులు అన్నీ ఇమిడి ఉంటాయి. మన శాస్త్రం ఏం చెబుతుంది? కర్తవ్యం సరిగా నిర్వహిస్తే ఆ కర్తవ్యంలోనే హక్కులు అన్నీ ఇమిడి ఉంటాయి.